పండుగలు వచ్చినా జలుబు జ్వరాలు వస్తున్నాయని ఒంట్లో లక్షణాలు కనిపించి నోరు బాగోకపోయినా పుల్ల పుల్ల నిమ్మకాయలతో మా ఇంట్లో నేను వెంటనే చేసే రెసిపీ నిమ్మకాయ ఉప్పుడు పిండి. చింతపండు పులిహోర కన్నా స్పీడ్గా అయిపోతుంది, పైగా ఆరోగ్యానికి మంచిది. రెసిపీ కోసం స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసులు నీళ్లు పోసుకుని గుప్పెడు పచ్చిశనగపప్పు, రెండు స్పూన్ల నూనె వేసుకుని మూత పెట్టి మరిగించుకోవాలి. మరుగుతున్న నీళ్ళలో సరిపడా సాల్ట్, ఒక గ్లాస్ బియ్యపు రవ్వ వేసుకుని కలిపి మూత పెట్టి పదిహేను నిమిషాలు ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లో వేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఈలోపు ఒక ఆరు నిమ్మకాయల రసం తీసుకుని దానికి సరిపడా సాల్ట్ వేసుకుని చల్లారిన ఉప్పుడు పిండిని ఉండలు లేకుండా బాగా కలిపి కొద్దిగా పసుపు, తీసుకున్న నిమ్మరసం వేసి ఉప్పుడు పిండికి బాగా పట్టించుకోవాలి. ఇంకొక పక్క బాండీలో రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసి పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి తాలింపు వేసుకుని సగం వేగిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి ఎర్రగా వేయించుకున్న తాలింపుని వేసి గుప్పెడంత కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా ఉప్పుడు పిండిలో కలిపేయడమే. ఈ సీజన్లో విరివిగా దొరికే ఈ నిమ్మకాయలతో అమ్మవారికి పూజలు చేసి దండలు వేయడమే కాదు, మనం తరచుగా తింటూ ఉంటే ఈ నిమ్మకాయల్లో అత్యధికంగా ఉండే సి విటమిన్ వల్ల ఒంట్లో ఇమ్యూనిటీ పెరిగి జలుబు జ్వరాలు రాకుండా ఉంటాయి. మనం తినే ఫుడ్లో ఐరన్ కూడా మన ఒంటికి పట్టి ఒంట్లో రక్తం కూడా బాగా పెరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మీరు కూడా ఈ రెసిపీ చేస్తారా కామెంట్ పెట్టండి.